బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామములు, ఇక్కడ ఉన్న ఆత్మబంధువులు, ధ్యానులు, మిత్రులు అందరికీ, మరి గురువు సైంటిస్ట్ నాగేశ్వరరావు గారికి, ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, అంటే విజయభాస్కర్ రెడ్డి గారు, మారం శివప్రసాద్ గారు, దామోదర్ రెడ్డి సారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో అఖండ మౌన ధ్యానం ద్వారకా నివాస్లో జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మాకు ఆ అవకాశాన్ని ఇచ్చారు. చాలా అద్భుతంగా thirty members one day, two days, three days, five days, eight days వరకు లేవకుండా థర్టీ మెంబర్స్ వరకు పాల్గొన్నారు. మరి డే బై డే అంటే ఉదయం నైన్ టు సాయంత్రం సెవెన్ వరకు ఎనిమిది వందల మంది పార్టిసిపేట్ చేశారు. దీంట్లో అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ మౌనాన్ని నాకు రెండు వేల పదిహేడులో సార్ ద్వారా మౌనం గురించి తెలుసుకున్నాను. అప్పటి నుంచి సార్ ద్వారా ఆచరణ ఎలా ఉండాలి, మనం ఎంత మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ తెలుసుకుంటూ ఆచరణ చేస్తూ సార్ దగ్గర ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఆచరణ. మనం ఎంతసేపు ధ్యానం చేశాము, ఎంతసేపు మనం ఆచరణలో ఉన్నాము అనేదాన్ని బాగా విశదీకరించి విపులంగా చెప్తారు. ఎంతో జ్ఞానాన్ని, సత్యజ్ఞానాన్ని అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మౌన ధ్యానంలో ఎక్కడెక్కడ జరుగుతున్నవి అందరికీ తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మహేశ్వర మహాపిరమిడ్, పార్వతీ పిరమిడ్లో ప్రతి నెల వారం రోజులు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు దాకా మౌన ధ్యానం సైంటిస్ట్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు పాల్గొనలేని వాళ్ళు, రానిలేని వాళ్ళు ప్రతి నెల రావచ్చు. ఆ మౌన ధ్యానంలో పాల్గొని ఆ జ్ఞానాన్ని, ఆ శక్తిని పొందుతారని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.